హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. చాలామందికి చిన్న వయసులోనే ఫేస్ పైన ముడతలు కానీ నల్ల మచ్చలు కానీ, అదే అండి మంగు మచ్చలు అట్లా అంటారు కదా, అవి కూడా చాలామందికి ఇప్పుడు ఎక్కువగా వచ్చేస్తున్నాయి. అవన్నీ ఈజీగా తగ్గాలంటే ఈ రెమెడీని ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడైనా ఆరెంజ్ ఫ్రూట్స్ తీసుకొస్తాం కదా, ఆ ఫ్రూట్స్ లోపలిది తినేసాక బయట ఉంటాయి కదండి, ఆ తొక్కల్ని ఈ విధంగా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. కంప్లీట్గా డ్రై అయిపోయినాక మెత్తటి పౌడర్లా అయితే చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలండి. ఈ పౌడర్ మన ఫేస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఫేస్ పైన ఏమైనా ముడతలు ఉన్నా సరే చాలా ఈజీగా తగ్గిపోతాయి. ఈ face pack వల్ల మన ఫేస్ కూడా ఎప్పుడు కాంతివంతంగా కనిపిస్తుంది. ఈ విధంగా డ్రై అయ్యాక మెత్తటి పౌడర్లా అయితే చేసుకోవాలండి. ఈ పౌడర్ ఎప్పటికీ పాడవదు. మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాక ఒక కప్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ orange powder, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపిండి, కొంచెం పెరుగు వేసి అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పేస్ట్ని మనం ఫేస్కి అప్లై చేసుకొని ఒక 10 or 15 minutes తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే చాలా మంచి గ్లో అనేది వస్తుందండి ఫేస్కి. ఈ పేస్ట్ ఫేస్కి అప్లై చేయడం వల్ల ఫేస్ పైన చిన్న చిన్న రంధ్రాల్లా ఉంటాయి కదండి, అవి కూడా క్లోజ్ అవుతాయి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.